మరి నిన్న మొన్న జరిగినటువంటి ఈ మైలారం మైనింగ్ పైన వచ్చినటువంటి ఆరోపణలు, అవాస్తవాలను మాజీ ఎమ్మెల్యే అయిన గువ్వల బాలరాజు గారు నా పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇవాళ నేను మొన్ననే చెప్పిన ఆధారాలతో సహా మీకు చూపిస్తామని. ఇది పదకొండు డేటు పది అక్టోబరు రెండు వేల ఇరవై ఒకటి. ఇది పదకొండు డేటు అక్టోబరు రెండు వేల ఇరవై ఒకటిలో పర్మిషన్ లెటర్. ఇది ఇది శశికుమార్ అనే క్యాండిడేట్కు ఇది మైలారం గుట్ట మైనింగ్ గుట్ట పర్మిషన్ ఇచ్చింది. అప్పుడు ఏ గవర్నమెంట్ ఉంది? BRS government. అప్పుడు ఎమ్మెల్యే ఎవరున్నారు అచ్చంపేటకు? గువ్వల బాలరాజు గారు. ఇది ఒకటే కాదు, ఇది ఇవన్నీ పర్మిషన్ లెటర్ ఇవన్నీ అవే ఎట్టెట్ట వచ్చింది ఏం కాదని మొత్తం. తర్వాత ఆ గుట్ట మ్యాప్ కూడా ఉంది. ఇవన్నీ కూడా పర్మిషన్ లెటర్లు ఈ సంతకాలతో సహా ఉన్నాయి. ఇది గుట్ట మ్యాప్. నేను ఈ సందర్భంగా ఒక్కటి అడుగుతున్నా, గువ్వల బాలరాజు గారు మా అక్రమ మైనింగ్ అక్రమ మైనింగ్ అని అర్థం లేని మాటలు మాట్లాడుతుంది కదా. నీవు ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఇచ్చింది కదా పర్మిషను, మీ ప్రభుత్వం ఇచ్చింది కదా పర్మిషను. మరి నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి మైలారం గ్రామం పైన కానీ మైలారం ప్రజలపైన కానీ ఈ ఆర్డర్ను ఎందుకు క్యాన్సిల్ చేయించలేదు? అక్రమమట ఈరోజేమో అక్రమమట. ఇది మన కాంగ్రెస్ పార్టీలు చదువుతున్నారా? నేను కానీ నా అనుచరులు కానీ నాకు సంబంధించిన వ్యక్తులు ఏమైనా చదువుతున్నారా? ఇది అర్థం పర్థం లేని ఆరోపణలు చేసిండు. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. ఆ రోజు అనుమతులు ఇప్పించిన ఆయనే, దానికి తవ్వడానికి అనుమతులు ఇచ్చిండు, వాళ్ళతోటి ఏమేమి మాట్లాడుకుండో అంత భగవంతుని తెలవాలి. రెండవది, ఇంకా నేను అక్రమ ఇసుక రవాణా అక్రమ ఇసుక రవాణా ఇంకేదేదో చేస్తున్నాని, మైనింగ్ తీస్తున్నాని రకరకాలుగా మాట్లాడిండు. ఈ నక్కజిత్తుల మాటలు మానుకోవాలి ఒకటి. రెండవది, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు నీవే కదా ఎమ్మెల్యేగా ఉన్నది. ఆ సమయంలో నీ పర్మిషన్ లేకుండా కాకిని కూడా అరవనీయలే, కుక్కను మొరగనీయలే. పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ నుంచి సిఐ వరకు నేను చెప్పిందే నడవాలి. నేను ఎవరి మీద కేసు పెట్టమంటే వాళ్ళ మీద కేసు పెట్టాలి, ఎవరిని లోపల తీసుకొచ్చి కొట్టాలంటే వాళ్ళని కొట్టాలి. కొడంగల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త హుజూరాబాదులో ఈటల రాజేందర్ గెలిస్తే నేను రాజీనామా చేస్తానని నీవే బీరాలు పలికినావు. శాస్త్రులు నీ భజన పరులంతా ఏదో శాంక్షన్ అయిందంటే గొప్పలు చెప్పుకున్నారు కదా, ఈ రోజంతా ప్రాజెక్ట్ వద్దంటున్నారు. అంటే నీవు ఈ ప్రాంత అభివృద్ధికి నిరోధకంగా మారినావు.
ఈ అభివృద్ధిని ఆటంకం పరవాలి, ఈ అభివృద్ధిని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఇక సంపాదన అంటే నాది తెరిచిన పుస్తకం, నా సంపాదన ఏదో ప్రజలు బాగా తెలుసు. నీ సంపాదన గురించి చెప్తాను నేను. రెండు వేల తొమ్మిదిలో లక్షలు చూపించినావు నీ ఆస్తి ఎక్కడ అప్పుడే బిట్లో, రెండు వేల పద్దెనిమిదిలో కోట్లలో చూపించినావు, రెండు వేల ఇరవై మూడులో అరవై తొమ్మిది కోట్లు చూపించినావు. నేను చెప్పేది కాదు ఇది, నీ అప్పుడే బిట్టే చెప్తుంది. ఏమన్నా వ్యవసాయం చేసినావు నువ్వు, ఏమన్నా బిజినెస్ చేసినావా, ఏం చేసినావు? లేకపోతే నువ్వు కోర్టులకు పోయి ఏమన్నా లాయర్గా వాదించి సంపాదించినావా? అన్ని దొంగ సొమ్ము నీది. నల్లమందంతో తొవ్వినావు, అక్రమ ఇసుక రవాణా చేసింది నీవు, నల్లమల్ల పాత గుళ్ళు తవ్వింది నీవు, రౌడీజం చేసింది నీవు, గూండాయిజం చేసింది నీవు. ఏ అధికారి కూడా స్వేచ్ఛగా పనిచేయలేదు ఇక్కడ. ప్రజలందరూ కూడా భయభ్రాంతులతో బతికిన పది సంవత్సరాలు. ఇప్పుడిప్పుడు అచ్చంపేట స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ స్వతంత్రం, భారతదేశం స్వతంత్రం వస్తే ఏ రకంగా ప్రజలు సంతోషపడ్డారో ఇవాళ అచ్చంపేటకు స్వతంత్రం వచ్చింది. ఓ దుర్పోక నీ క్యాంప్ ఆఫీసు తీసుకొచ్చి నువ్వు కొట్టలేదా? థర్డ్ డిగ్రీ వాడలేదా? ఈ ప్రూఫ్లు చూపించమంటావు మమ్ము? ఇదొకటి. రెండవది, కోట్ల రూపాయలు దోపిడీ చేసినామని అంటున్నావు కదా. నేను రెండవసారి ఎమ్మెల్యే, నేను ఫస్ట్ టైము ఐదు సంవత్సరాలు ఉన్నాను. ఒక్క రూపాయి ఎక్కడన్నా అవినీతి చేసినట్టు చూపిస్తే ఇప్పుడు కూడా నేను రాజీనామా చేస్తాను. ఇప్పుడు కూడా నేనేదో సంపాదన కోసం ఎమ్మెల్యేని కాలేదు. ఈ ప్రాంతాన్నే అభివృద్ధి చేయాలి. ఒక ఎమ్మెల్యే అనుకుంటే ఏం చేయగలడు, ఏ రకమైన అభివృద్ధి చేయగలడని నిరూపణ చేయడం కోసమే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నా. నువ్వు పదేళ్లలో చేయలేని పనిని నేను పది నెలలు చేసి చూపించాను. ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాలు కాదు, ఇంకో ఆరు సంవత్సరాలు, ఇంకో పది సంవత్సరాల వరకు ఏ రకంగా ఎమ్మెల్యే అభివృద్ధి చేయగలడు చేసి చూపిస్తాను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ అచ్చంపేటను అన్ని రంగాలుగా అభివృద్ధి పరవాలనే ఉద్దేశంతో ఎవరు అడిగినా అడగకపోయినా దీన్ని అభివృద్ధి చేయాలని ఒక తలంపుతోటి పనిచేస్తున్నాం. ఇక్కడ ఈ ప్రాంతానికి సాగునీరు రావాలి, ఇక్కడ ఆరు మండలాలకు సాగునీరు ఇవ్వాలనే ఆలోచన ఉంది. త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బల్మూర్లో ఉన్నట్టు రిజర్వాయర్ను శంకుస్థాపన చేస్తాం. త్వరలోనే ఈ ఆరు మండలాలకు నీళ్లు అందించే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. పడుతున్నటువంటి ప్రజలకు మళ్ళీ నీవు నిన్న మొన్న ఏంది ఆ మన అమ్మ భ్రమరాంబ టెంపుల్లో ప్రభ ఉమామహేశ్వర ప్రభ కడుతుంటే ఆడవచ్చి కూడా రాజకీయమే, ఆడవచ్చి మూడు సార్లు కింద కూర్చున్నాడు. సిగ్గు అనిపించాలి నీకు. సిగ్గుంటే, నిజంగా సిగ్గుంటే ఒక ఎమ్మెల్యే, ఇంతకుముందు ఎమ్మెల్యే చేసినావు, ఎస్సీ ఎస్టీ కేసు పెడతారా? నీవు ఎస్సీ ఎస్టీ కేసు పెడతావు. ఓ పనికి మళ్ళీ ఏదో ఎవరైనా పెడితే దాన్ని ఖండించాలి.
నిజంగా ఉంటే పెట్టాలి. మా నాయకుడు మా కార్యకర్త అనకముందే నన్ను ఎస్సీ ఎస్టీ అని తిట్టిండ్రు, గుళ్ళకు రానియలేదని కులం పేరు చెప్పుకొని కులం పేరు చెప్పుకున్నాడు ఎవరు చేతగానుడు, చేతనేడు ఎవరు కులం పేరు చెప్పుకోకూడదు. రాజ్యాంగంలో చేతగాని మనుషులే కులాన్ని వాడుకుంటారు. నా జీవితంలో నేను ఎప్పుడు కులాన్ని వాడుకోలేదు, నేను వాడను. I'm general candidate. నేను నీ లెక్క మాటి మాటి కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తే మొన్న పట్టిన గతే మళ్ళీ పడతారు. కొడితే లేవకుండా కొడితే ఇంకా సిగ్గు వస్తలేదు, చింత తెచ్చినా పులుపు చావలేదు అన్నట్టుగా మళ్ళీ అవే వేషాలు వేస్తున్నావు. ప్రజలు బుద్ధి చెప్పే కాలం త్వరలోనే ఉంది. ఇప్పటికైనా మనిషిలాగా మసులుకో. తప్పుడు ఆరోపణలు చేస్తే సై చూస్తూ ఊరుకోము. ఒక పద్ధతి పంట రాజకీయాలు చేయాలి, మానవత విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి. రాజకీయం అనేది ఒక కులానికో మతానికో కాదు, అందరి కోసం రాజకీయం చేయాలి. పది కాలాల పాటు ఉండేది, పది మనుషులకు పనికొచ్చేటువంటి పని చేస్తే ప్రజలు మెచ్చుకుంటారు, ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. కానీ నువ్వేం చేసినావు? వంద సంవత్సరాలైనా కానీ ఒక పనికి మాలిన ఎమ్మెల్యే గతంలో ఉండేది. అటువంటి ఎమ్మెల్యే గతంలో మరి ఎవరు లేరు, గతం ముందు ముందు ఉండలేరు, తర్వాత కూడా ఉండలేదనే ఒక అచ్చంపేటకు ఓ మాయను మచ్చ తెచ్చినటువంటి నీవు ఇవాళ మా గురించి మాట్లాడతావా? నేను మహేంద్రనాథ్ గారి ఆశయాల కట్టుబడి పనిచేస్తున్నాను. మహేంద్ర గారు మహేంద్రనాథ్ గారు నాకు రాజకీయంగా నాకు నాకు ఆదర్శం. మేము ఈ రకంగా పనిచేస్తే నువ్వు ఇవాళ వచ్చేమో మళ్ళీ అదే మొదలు పెట్టావు. మళ్ళా ప్రశాంతంగా ఉన్న అచ్చంపేటను మళ్ళీ ఏదో రకంగా అలజడి సృష్టించాలి, గూండాయుధం చేయాలి, రౌడీజం చేయాలంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, ఈ చట్టం చూస్తూ ఊరుకోదు. ఇప్పటికైనా మాటలు మంచిగా రావాలి, పద్ధతి మార్చుకోవాలి, ప్రజల్లో ఉండి పని చేయి, తప్పేం కాదు, ప్రజల కోసం పని చేయి. ఇవాళ ఆయన జైలుకు పోతా అంటే ఎవరి కోసం? ఎవరి కోసం జైలుకు పోతా? నిన్ను జైలుకు పంపాలి నిజంగా చెప్పాలంటే. నువ్వు చేసిన తప్పుడు విధానాలు, నువ్వు చేసిన అరాచకం, నువ్వు చేసినటువంటి తప్పుడు కేసులకు నిన్ను జైలుకు పంపాలి లెక్క ప్రకారం. నేను కానీ మా కార్యకర్తలు కానీ మా వాళ్ళు కానీ ఎక్కడ భూ కబ్జాలు చేసినా మీకన్నా ముందు నేను ఊరుకోను. నీ చేసిన భూ కబ్జాలను తీస్తాం. నీవు మిస్యూజ్ చేసినటువంటి ఫండ్స్ ఉన్నాయి, సీడీఎఫ్ ఫండ్స్, ఆ సీడీఎఫ్ ఫండ్స్ అంతా తీస్తా, నా లెక్కలేదో చూపిస్తా. నీవు చేసిన అక్రమాలు అరాచకాలు అన్నీ కూడా బయట పెడతాం. టైం వచ్చినప్పుడు ఏం జరగాలో అది జరుగుతుంది. ఇప్పటికైనా ఇప్పటికైనా ఒక మనిషిలాగా మసులుకో, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఊరుకోరు. ఇవన్నీ కూడా నేను చెప్తున్న కట్టుకథలు కావు, ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎవిడెన్సెస్. ఇవాళ వచ్చి ఏదో మాట్లాడు, మరి నీ నీకు నీ నీ గవర్నమెంట్లే కదా వచ్చింది, నువ్వే కదా ఇప్పించింది. మరి ఆ రోజు ఎందుకు క్యాన్సిల్ చేయలేదు? ఇవాళ వంశీకృష్ణ అక్రమ మైనింగ్ చేస్తుండ చూపి అక్రమ ఇసుక రవాణా చేసి నీవు వందల కోట్లు వేల కోట్లకు పడగలెత్తి వాళ్ళ కళ్ళు కనబడకుండా అహంకారం అధికార బలంతో గతంలో అందరి మీద దౌర్జన్యాలు చేసినటువంటి చరిత్ర నీది, నాది కాదు. నేను ఒక డాక్టర్ని, నేను ప్రాణాలు పోసేవాడిని కానీ ప్రాణాలు తీసేవాడిని కాదు. ఇవాళ ఎవరిని అడిగినా చెప్తారు, అచ్చంపేట నియోజకవర్గంలో ఏ రకంగా పనిచేస్తున్నారో ప్రజలు చెప్తారు. నీ అమ్మడు ఉండే భజన పనులు ఉన్నారు కదా, ఆ భజన పనులు నమ్ముకున్నావు అనుకో, మొన్న పట్టిన గద్దె మళ్ళీ ముందుకు కూడా పడతాయి. అప్పుడు రాజకీయాలు హుందాతనంగా చేయాలి, మానవత విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలి తప్ప అధికార బలం ఉంది, అంగబలం ఉంది, అర్థబలం ఉందని చేస్తే అధోగతి పాలవుతారు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. కాబట్టి రాబోయే కాలంలో ఇటువంటి చౌకబారు విమర్శలు చేస్తే చట్టం తన పని తను చేసుకొని పోతుంది. నీవు ఆక్యుపై చేసినటువంటి భూములు ఏవైతే అవన్నీ కూడా బయటికి తీస్తా. నీవు తవ్విన గుళ్ళు ఎక్కడెక్కడో నేను మొన్నటి వరకు దీని మీద దృష్టి పెట్టలే. కక్ష సాధింపు చర్య అనేది ఉండకూడదు అని నేను మంచి ఉద్దేశంతో మానవత విలువలతో రాజకీయాలు చేస్తూ ఉంటే ఇలా ఏదేదో మాట్లాడుతున్నావు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడే స్టేజ్ వచ్చిందని నీకు అంత స్థాయి ఉందా? ఆయన ఇరవై నాలుగు గంటలు కష్టపడతా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో తప్పకుండా బీద ప్రజలకు న్యాయం జరగాలి. నీళ్లు, నిధులు, నియామకాలకు గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. ఈ ప్రభుత్వంలో ఈ అత్య ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఎవరు కూడా వలస పోవడానికి వీలు లేదు. ఈ ప్రాంతంలో ప్రాజెక్టులన్నీ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలనే ఆలోచనతో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఆయనకేం తెలియదు, ఆయన ఎక్కడో ఉంటాడని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకో. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు వాస్తవాలు తెలుసుకోవాలి అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పకుండా తప్పకుండా తగిన శాంతి కలుగుతుంది. ఇదే కాకుండా పోయినసారి ఫోన్ ట్యాపింగ్ చేయించినావు. నా ఫోన్ ట్యాపింగ్ చేసిన దుర్మార్గు నేను. ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ఇబ్బందులు పెట్టినావు. ఆ రకంగా మేము వ్యవహరిస్తే ఒక్క పూట కూడా అచ్చంపేట నువ్వు తిరగలేవు. మేము ఒక మానవతా విలువలతోటి ఒక మంచిగా రాజకీయం చేయాలని మేము అనుకుంటుంటే నీవు ఎన్ని వాడాలో అన్ని వాడినావు. నా ఫోన్ ట్యాపింగ్ చేయించినావు. నేను చెప్పడం కాదు, అధికారులు చెప్పారు. నా కేసు కూడా దాన్ని కూడా తీస్తాం. నువ్వు ఏమేమి చేసినా తప్పులన్నీ తీస్తాం. తప్పకుండా నువ్వు ఎక్కడ పోవాలో అక్కడికి వెళ్ళేటట్టు చేస్తాం. కాబట్టి ఒక రాజకీయంగా నిజంగా నువ్వు రాజకీయాలు చేయాలనుకుంటే హుందాతనంగా చేయి, అంతేగాని కులాన్ని అడ్డం పెట్టుకుని ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాని చెప్పడం సిగ్గనిపించాలి నీకు. ఒకసారి రెండుసార్లు ఎమ్మెల్యే చేసినోడు ఎస్సీ ఎస్టీ కేసులో పురుగులుతావా? అంతమంది ముందు కులం పేరు పెట్టి తిట్టిండా మా నాయకుడు? చూపి ఎవిడెన్స్. ఇదేనా నీ నీ రాజకీయం? ఇదేనా నీ పద్ధతి? ఇటువంటివి చౌకబారు విమర్శలు మానుకోవాలని హితవు పలుకుతూ రాబోయే కాలంలో నీ చట్ట నీ చిట్ట మొత్తం తీస్తా. త్వరలోనే త్వరలోనే నీవు చేసిన పాపాలు, నువ్వు చేసినటువంటి అరాచకాలు, అక్రమాలు, పాపాలు, లూటీలు, అచ్చంపేట లూటి చేసినావు, అచ్చంపేటలో దోసుకున్నావు నువ్వు. అచ్చంపేట నువ్వు చేసింది ఏమీ లేదు. అచ్చంపేట పూర్తి స్థాయిలో దోసుకొని పారిపోవాలని చూసినావు, పారిపోయినావు. మళ్ళీ మళ్ళీ కూడా ప్రజలు బుద్ధి చెప్పని సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా ఒక మనిషిలాగా మెసులుకోవాలని హితవు పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.